అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇప్పటికే రైతులకు కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉంటే, మన ప్రధాని మోదీ గారు కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను, అంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలు కాకుండా కేంద్ర ప్రభుత్వం సపరేట్గా మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మూడు విడతల్లో ప్రధాని మోదీ గారు ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి రెండు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల చొప్పున మనకు పంతొమ్మిది విడతల డబ్బులను ప్రధాని మోదీ గారు విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు పంతొమ్మిది విడతల పూర్తయిపోయింది కాబట్టి ఇరవై విడత డబ్బుల విడుదలకు ప్రధాని మోదీ గారు ఆమోదం తెలిపారు. మరి ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇప్పటికే చాలామంది మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులంతా కూడా అప్డేట్స్ అయితే చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా అప్డేట్ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా మనకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగా రైతులకు మేలు జరగబోతోందన్నమాట. ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత ఆగకుండా మనకు అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అందించింది. దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చాయన్నమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. మరి ఇరవై విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు పంతొమ్మిది విడతల డబ్బులను రైతులకు అందించి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు మనకు కేవలం ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతున్నాయని చెప్పేసి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు కొన్ని కారణాల వల్ల కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ను విడుదల చేయలేకపోయింది. తాజాగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత నిధులను ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రైతులు ముఖ్యంగా ఇప్పటికే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. పీఎం కిసాన్ పథకానికి ఏ రైతులైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మనకి యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో ఆ రైతులకు అవకాశం లేదు ఈసారికి. మరి వచ్చే విడత నుంచి కూడా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ప్రస్తుతానికి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే గత నెల వరకు అంటే మే నెల ముప్పై ఒకటి వరకు కూడా అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి ఇక్కడ అప్లై చేసుకున్నటువంటి వెంటనే డబ్బులు వస్తాయంటే అది కాదు. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీని అనేక విధాలుగా కూడా చేసుకోవచ్చు. మనము సింపుల్గా చాలా సింపుల్గా చేసుకోవాలంటే ఇంట్లో కూర్చొని ఈకేవైసీని మీరు కంప్లీట్ చేయొచ్చు. మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలు, సింపుల్గా మీరు ఇంట్లో కూర్చొని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయచ్చు. మరి ఈకేవైసీ అనేది చాలా ఈజీగా ఈ విధంగా మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి మీరు ఈకేవైసీ అయిందా లేదా అంటే చాలామంది రైతులు చేసుకున్నారు, మరి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటుగా ఎన్పిసిఐ లింకు బ్యాంకు ఖాతాకు నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఎంత ఇంపార్టెంట్ అయితే చెప్తానో అర్థం చేసుకోండి. ఎందుకంటే నా కోసం కాదు మీకోసమే, మీకు డబ్బులు రావడానికి నేను అప్డేట్స్ ఇస్తున్నాను. మరి ఎన్పిసిఐ లింక్ మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అకౌంట్లోకి డబ్బులు రావాలి కాబట్టి అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇది కూడా రైతులు గుర్తించాలి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అయినటువంటి రైతుల అకౌంట్లోకే మనకు ఎక్కువ శాతం డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క ఎన్పిసిఐ లింకు అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక కాకుండా ఉంటే వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీకు డబ్బులు అయితే వెంటనే కూడా రావడానికి అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా ఈ యొక్క గతంలో మీకు ఏదైనా పంతొమ్మిదో విడత డబ్బులు రాకుండా ఉంటే ఈ పంతొమ్మిదో విడత డబ్బులు కూడా మీకు ఇప్పుడు వస్తాయి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం వల్ల ఈ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, అలాగే ఇరవై విడత రెండు వేల రూపాయలు రెండు కలిపి మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రైతులు మరి రైతులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. మరి ఎన్పిసిఐ లింకు అలాగే ఈ ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే మనకు కేంద్ర ప్రభుత్వం మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులనైతే <laughs> మీరు పొందవచ్చు. మరి దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందడానికి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలు పథకాల డబ్బులు విడుదల లేటు చేసినా కూడా మన కేంద్ర ప్రభుత్వం మాత్రం ఎప్పటికప్పుడు టైంకు రైతులకు మేలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరొకసారి పీఎం కిసాన్ లిస్టులో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కనిపిస్తున్నటువంటి లిస్టు పైన క్లిక్ చేసి అక్కడ మీ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఆ లిస్టులో మీ పేర్లు కనుక ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇరవై విడత రెండు వేల రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తాయి. మరి రైతులు ఏపీలో ఉన్న రైతులకైతే మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా వస్తున్నాయండి. రైతులు ఈ విషయాన్ని కూడా గుర్తించాలి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ పేరు ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సరిగ్గా సైట్ అయితే పనిచేయడం లేదు, సర్వర్ లేని దానివల్ల. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ లిస్ట్లో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా రైతులు ఒకసారి చెక్ చేసుకోండి. చాలామంది రైతులకు ఇంకా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి డౌట్ అయితే ఉంది. మరి అటువంటి రైతులంతా కూడా ఇలా చెక్ చేసుకోండి. మరి ఇప్పటికే రైతు భరోసాను పూర్తి చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అంటే తెలంగాణలోని రైతులకు వానాకాలం రైతు భరోసా ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాలకు పూర్తి చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతు భరోసా పూర్తి అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి కూడా రైతు భరోసా సంబరాలు కూడా చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి రైతు భరోసాతో పాటుగా పీఎం కిసాన్ డబ్బులు కూడా ఇక్కడ విడుదల కాబోతున్నాయి. మరి రైతు భరోసా పూర్తి అయిపోయింది కాబట్టి ఈ రోజుతో రేపటి నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందడానికి ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే ఈ నెల ఇరవై ఎనిమిదిన ఒకేసారి మనకు ఎనిమిది ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకు మాత్రం రైతు భరోసా అయిపోయింది కాబట్టి వానాకాలం సీజన్కు సంబంధించి మనకి ఇక్కడ రెండు వేల రూపాయలు మాత్రమే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా అప్డేట్స్ని అయితే తీసుకొచ్చి ముఖ్యంగా మన తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ రైతులకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మేలు చేస్తూ వారి మనకు వారికి పెట్టుబడి సాయాన్ని అందిస్తూ కూడా ముందుకైతే తీసుకెళ్తూ ఉంది. మరి ఇప్పటికే లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న రైతులంతా కూడా నిశ్చింతగా ఉండొచ్చు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవి కనుక ఉంటే మీరు నిశ్చింతగా ఉండొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయిపోతుంది. మరొకసారి రైతులు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఒక పథకం ద్వారా డబ్బులను వేయడానికి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా అందిస్తూ మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఈ విధంగా రైతులకు మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ప్రకటన అయితే విడుదల చేశాయి. తప్పకుండా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందండి. ఇది మనకు ప్రస్తుతానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించేటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.